హాయ్ అండి అందరికీ. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చే రెసిపీ ఏంటంటే కోడిగుడ్డుతో గుంట కేకులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వచ్చేయండి. ముందుగా మనం 8 కోడిగుడ్లు తీసుకోవాలి. తర్వాత ఒక 300 గ్రాములు మైదా పిండి, తర్వాత ఒక 300 గ్రాములు పంచదార, తర్వాత ఒక 300 గ్రాములు వెన్నపూస, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి మనం వెన్నపూస తీసుకోవాలి. ఫస్ట్ వెన్నపూస తీసుకున్న తర్వాత కోడిగుడ్లు, ఇందాక మనం 8 కోడిగుడ్లు అన్నాం కదా, ఇవన్నీ బద్దలు కొట్టుకోవాలి. బద్దలు కొట్టుకుని ఇలాగ వేసుకోవాలి. కోడిగుడ్డు సొన చూసారా గులాబ్ జామ్ లాగా ఎలాగుందో.
గుడ్. ఎల్కేజీలో
ఇలా వేసుకున్నాక వెన్నపూస కోడిగుడ్డు ఇలా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కోడిగుడ్లు వెన్నపూస, కోడిగుడ్డు సొన వెన్నపూస మిక్స్ చేసుకున్న తర్వాత మైదాపిండి ఇలా వేసుకుని జల్లించుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా జల్లించుకోవాలి మైదాపిండి. మైదాపిండి వేసిన తర్వాత ఒక డైరెక్షన్లో మొత్తం ఈ మూడు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. మిక్సీ జార్లోకి పంచదార తీసుకొని అందులో యాలక్కాయలు ఒలిచేసిన యాలక్కాయలు వేసుకొని ఒక 5 యాలక్కాయ గింజలు ఇలాగ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేయాలి మెత్తగా పౌడర్గా. ఇలా మెత్తగా పౌడర్ ఆడుకున్న తర్వాత పొగలు చూసారా, ఇలా మిక్సీ షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ వేసిన తర్వాత ఇందాక మనం వేసిన మూడు ఈ షుగర్ పౌడర్ మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ 4 ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇదిగో చూసారా, ఇది తినే సోడా. ఇది కొంచెం వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూను తినే సోడా వేసుకోవచ్చు, లేకపోతే బేకింగ్ సోడా అన్న వేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదన్నా వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలి. బ్యాటర్ ఉంది కదా, ఈ బ్యాటర్ని ఇది చూసారా, గుంట పొంగనాలు వేసుకుంటే బౌల్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుండరు. ఇదేంటంటే ఇందులో ఆయిల్ వేసుకుని గుంట పొంగనాలు వేసుకుంటారు. కానీ నేను డిఫరెంట్ స్టైల్లో కోడిగుడ్డు కేక్స్ చేద్దామని అనుకుంటున్నాను. ముందుగా మనం గుంట పొంగనాలు మౌల్డ్ తీసుకుని స్టవ్ వెలిగించాలి. కొంచెం కొంచెంగా ఇలాగా ఈ గుంటల్లో నెయ్యి వేసుకోవాలి. మిక్స్ చేసుకున్న బ్యాటర్ని కొంచెం కొంచెంగా ఈ గుంటల్లో వేసుకోవాలి. ఇలాగా 9 గుంటల్లో మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ వేసేసుకోవాలి.
చాలా ఎక్కువ వేసి.
ఇలా ఈ 9 గుంటల్లో వేసుకున్న తర్వాత ఒక 2 minutes 2 to 3 minutes ఇలా ఉంచుకోవాలి. మీరు ఏ మెథడ్లో అయినా చేసుకోవచ్చు, లేదా కుక్కర్లో పెట్టుకునే మెథడ్ అయినా చేసుకోవచ్చు. మినిట్స్ అయిన తర్వాత ఇలా చాక్తో కొంచెం కొంచెంగా ఇలా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా తిప్పుకోవడమే. ఇలా ఒక్కొక్క కేక్ ఒక్కొక్క కేకు.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
తిప్పేసుకున్న తర్వాత చూసారా ఇవి ఎంత మెత్త మెత్తగా ఉన్నాయో. చూసారా గుంట కేకులు ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చాయో. కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. మనం తీసుకున్న 300 మెజర్మెంట్స్కి ఒక 80-90 కేక్స్ అయినాయి. మనం ఫస్ట్ టేస్ట్ చూద్దాం ఒక కేకు.
నిజంగా సూపర్ ఉన్నాయి ఈ కేకులు అయితే. చాలా ఫ్లఫీ ఫ్లఫీగా, చాలా స్వీట్గా సూపర్ ఉన్నాయి. నేను టేస్ట్ చూడడమే కాదు, మా తమ్ముడు గారు కూడా టేస్ట్ చూపిస్తాను. అరే రసూల్ వెళ్ళరా, కూర్చో అలాగా.
ఏంటన్యా?
ఏం లేదు, ఈరోజు నేను స్పెషల్గా కేక్స్ చేశాను. ఇవి గుంట కేకులు అంటారు. ఒకసారి టేస్ట్ చూడు ఎలా ఉన్నాయి.
మా అమ్మ చిన్నప్పటి నుంచి ఈ కేక్ చేయడం చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయన్నా.
ఏం చెప్పావురా?
ఓకే, కేక్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అంటిల్ then signing off, me Ramachandrapuram kurrodu.